నెల్లూరు జిల్లాలో రెండవ స్థానంలో ఉన్నటువంటి సర్వేపల్లి రిజర్వాయర్పై మండల రెవెన్యూ అధికారికి సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త Bobbepalli సురేష్ నాయుడు ఇష్టానుసారంగా ఆక్రమించుకుంటున్నారని, సర్వేపల్లి రిజర్వాయర్ని ఆక్రమణ చెరల నుంచి కాపాడాలని మండల రెవెన్యూ అధికారులు త్వరితగతిన చెరువుని సర్వే చేయవలసిందిగా ఇరిగేషన్ మరియు రెవెన్యూ సిబ్బందిని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు Bobbepalli సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. నెల్లూరు జిల్లాలో రెండవ స్థానంలో ఉన్నటువంటి రిజర్వాయర్ సర్వేపల్లి రిజర్వాయర్ వేల ఎకరాలకి సాగునీరు, కనీసం 2-3 మండలాలకి తాగునీరు అందిస్తూ మత్స్య సంపదతో కొన్ని వందల కుటుంబాలు జీవనాన్ని గడిపేటువంటి రిజర్వాయర్. మరి గత ప్రభుత్వంలో ఈ సర్వేపల్లి రిజర్వాయర్ని చుట్టుపక్కల కూడా ఇటు కంటేపల్లి, అనికేపల్లి, తిక్కవారపాడు, గొట్లపాలెం పరిసర ప్రాంతాల్లో అంచున్నటువంటి భాగం మొత్తాన్ని కూడా వాళ్ళు ఆక్యుపై చేసుకొని గ్రావెల్ అమ్ముకొని సాగు చేసుకుంటా రిజర్వాయర్ని పూర్తి స్థాయిలో కనుమరుగు చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానిపైన ఈరోజు కూటమిలో భాగంగా ఏదైతే వెంకటాచలం మండలంలో మండల రెవెన్యూ అధికారి గారికి వినతి పత్రం ఇచ్చాం. ఎంఆర్ఓ గారు లేకపోతే డిటి గారికి ఇచ్చాం. ఇదే విధంగా ఇంకొక వారం 10 రోజుల తర్వాత సర్వే కానీ జరగకపోతే జిల్లా కలెక్టర్ గారికి కావచ్చు, మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ యొక్క వినతి పత్రాన్ని ఇస్తాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో చెరువులు కనుమరుగైపోతే తాగునీరు, సాగునీరుకి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ చెరువుల ఆక్రమణ జరిగితే వరదలు వచ్చినప్పుడు అవన్నీ కూడా గ్రామాల మీద పడి గ్రామాలు తుడిచిపెట్టుకుని పోయి ప్రాణ నష్టం, మూగజీవాల నష్టం అయిపోయి అప్పుడు ఆకులు పట్టుకునేదానికంటే ముందుగానే ఎక్కడైతే చెరువుల ఆక్రమణ జరుగుతున్నాయో వాటన్నిటిని కూడా సర్వే చేయించి ఎక్కడెక్కడ హద్దులు వేయించి వాటన్నిటిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణలో కూడా ఇది ఒక భాగం కాబట్టి మా అధినేత పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి దాంట్లో మా అధినేత కూడా ఒక ప్రధాన పాత్ర ఉంది కాబట్టి, ఆయన కూడా మంత్రి కాబట్టి ఈ విషయం మీద జనసేన పార్టీ ఈరోజు గళాన్ని వినిపించడం జరిగింది. ఇదే విధంగా కూటమిలో భాగంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో 117 పంచాయతీలు ఎక్కడెక్కడ చెరువుల ఆక్రమణకు గురయ్యాయో వాటన్నింటిని కూడా వెలికి తీసి వాటన్నింటి మీద కూడా సర్వే చేయించి చెరువులను కాపాడుకుంటాం. ఆనాడు అశోకులు రోడ్లు వేయించను, చెట్లు నాటించను, చెరువులు తవ్వించినానంటే రాబోయే రోజుల్లో ప్రజలకి నీటి కొరత, నడిచే వారికి ఎండకి ఇబ్బంది లేకుండా చెట్లు నాటించడం ఇవన్నీ కూడా పర్యావరణంలో ఒక భాగం కాబట్టి ఆనాడే ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తే నేడు మన భూ బకాసురులు భూ బకాసురులు గత 5 సంవత్సరాల పాటు భూములను మింగేయడంతో పాటు చెరువులను మింగేసి చెరువుల్లో మట్టినెత్తేసి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ గానుగులు నింపుకొని ప్రజలు ఎటుపోయినా పర్లా, చెరువులు ఉన్నా లేకపోయినా పర్లా, నియోజకవర్గం ఎటుపోయినా పర్లా, మనం బాగుంటే చాలు, మన బిడ్డలు బాగుంటే చాలు అనుకున్నారు. ఆ కర్మను అనుభవిస్తున్నారు, అనుభవిస్తారు కూడా. అదేవిధంగా కూటమి ప్రభుత్వం మన పర్యావరణాన్ని కాపాడుకుంటుంది, మన సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి చెరువును కూడా కాపాడుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.